భార్యకు పెళ్లి చేసిన భర్త బీర్ నగర్ జిల్లాలో ఒక భర్త తన భార్యకు మళ్లీ పెళ్లి చేశాడు తన భార్య వివాహేతర సంబంధాన్ని అంగీకరించడమే కాకుండా వారిద్దరు పిల్లలు బాధ్యతను తానే స్వయంగా తీసుకున్నాడు తన పనుల కారణంగా బబ్లు తరచుగా భార్యకు దూరంగా ఉండేవాడు ఆ సమయంలో అతని భార్య రాధిక స్థానిక యువకుడైన వికాస్ తో సంబంధాన్ని పెంచుకుంది ఈ వార్త హాట్ టాపిక్ గా మారింది

నోటిఫికేషన్ కోసం మహిళ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రధానలు వచ్చే విధంగా కోసం మీకు వివిధ న్యూస్ టీవీని ఏపీ నందు తొంభై ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదు